Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సహాయకుడిగా ఉన్నాడు. హన్నమ్మ గర్భాన్ని మూసిన దేవుడే మరలా హన్నమ్మ గర్భాన్ని తెరిచిన దేవుడై ఉన్నాడు. కారణం ఏమైందో మీరు ఎరిగి ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మనం చదివితే, హన్నమ్మ ప్రార్థించగా, మీరు ప్రార్థన చేయకే ఏమీ పొందుకోలేకపోతున్నారేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహిమ కొరకు కొన్ని విషయాలు ఆలస్యము చేయవచ్చు. మీరు ప్రార్థించండి. మీరు ప్రార్థించగా కార్యము సఫలము చేయగల దేవుడు మనకున్నాడని నమ్మి హన్నమ్మలాగా మనమందరం కృప పొంది గొప్ప నెమ్మది, సమాధానం, గొప్ప ఆదరణ మనందరికీ కలుగును గాక.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
గర్భాలేని బిడ్డకి గర్భాలు తెరవబడును గాక. ప్రార్థించి మనం అనేక మేలులు పొందుకుందము గాక.
కన్నుల జారిన కన్నీళ్లు.
ఆమేన్.